అందరికీ ఈరోజు మా అంగన్వాడీ సెంటర్లో నువ్వు ఏం చేస్తున్నావో చూడండి. గోరింటాకు రుబ్బుకొని పట్టుకొచ్చిన పిల్లల కోసం, పిల్లలందరికీ పెడదాం అనేసి. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, పిల్లలకు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. పట్టు పట్టు రియా పట్టు, రండి పిల్లలు గోరింటాకు పెడతారండి, రావాలి. దా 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 అశ్విన్ రా, పెట్టు చేయి చాపు. ఆ చెయ్యి ఆ చెయ్యి ఈ చెయ్యి ఆ చెయ్యి చాపు. అశ్విన్ ఇసుంట్రా, ఆ చెయ్యి దగ్గర జరుగు, ఇంకా జరుగు ఇంకొస్తారు. ఆ చెయ్యి. కావ్య నువ్వు పెట్టుకోవా, బొమ్మ పక్క పెట్టు. పట్టు. బాగుందా?
బాగుంది.
చూపించండి అందరూ. చూపించు దివ్య. వెడల్పను చేతి వెడల్పను. ఇగో చూపించండి అందరూ, చూపి నాన్న గోరింటాకు చూపి, అశ్విన్ చూపి. ఇగో పిల్లలందరికైతే గోరింటాకు పెట్టినామండి. రేపు చూడాలి ఎట్లా పండుతో. గోరింటాకు బాగా పండితే మా అంగన్వాడీ సెంటర్ పిల్లలు కూడా బాగా వస్తారు. నేనైతే మొన్ననే పెట్టుకున్నా గోరింటాకు, ఇగో ఈ చేయి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ చేయి పెట్టుకున్నా అంటే ఆల్రెడీ అంటింది మొత్తం. పెట్టుకుంటా నేను కూడా.